హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ అనుకోవచ్చు. సో ఇంకా ఈరోజు వీడియోలో మీరు చూడబోయేది వచ్చేసరికి ప్రియా వాళ్ళైతే ట్రైన్కి వెళ్ళారు కదండి. సో ఆ రోజు నైట్ ఏం జరిగింది, ట్రైన్ ఎందుకు ఆలస్యమైంది, అలాగే వాళ్ళు ఏ టైంకి వెళ్ళారు, ఇంకా ఖమ్మం వెళ్ళిన తర్వాత డాన్స్ ప్రాక్టీస్, ఇవన్నీ కూడా ఈ వీడియోలో ఉంటాయన్నమాట. సో నాతో పాటు మీరు అందరూ కూడా చూసి ఎంజాయ్ చేస్తారని చెప్పేసి నేను ఇంకా వీడియో క్లిప్స్ అయితే అతి కష్టం మీద ఇంకా మాస్టర్ వాళ్ళకి చెప్పి వీడియోస్ అన్నీ కూడా ఒక్కొక్క క్లిప్ అయితే అట్లా పంపిస్తూ ఉంటారనమాట నాకు. వాటిని చూసి అట్లా మురిసిపోతూ ఉంటాను. సో దాంట్లో కొన్ని పెట్టాల్సినవి ఉంటాయి, కొన్ని పెట్టకూడని ప్రైవసీ ఉంటుంది అనమాట. సో అందుకే కొన్ని పెట్టాల్సిన అంటే పెట్టొచ్చు అన్న మాత్రం పెడుతున్నాను, పెట్టకూడదన్న మాత్రం పెట్టట్లేదన్నమాట. సో ఒకేసారి మీరు సాంగ్ రిలీజ్ అయినప్పుడు చూడొచ్చు. అండ్ ఇప్పుడైతే డాన్స్ ప్రాక్టీస్ ఎలా చేస్తున్నారు అనేది మీరు ఈ వీడియోలో అయితే చూడొచ్చు అనమాట. ఇంకా ఈరోజు మార్నింగ్ వచ్చేసరికి ఫుల్ వర్షం పడిందండి. నైట్ అంతా కూడా చాలా చాలా వర్షం అనమాట. ఇక్కడే కాదులేండి, అన్ని చోట్ల ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి. మీ ఊర్లలో కూడా పడుతున్నాయా? కామెంట్స్లో షేర్ చేయండి. సో ఇట్లా వర్షాలు పడితే బాగానే ఉంటుంది, కానీ కొన్ని కొన్ని విషయాలకి చాలా చిరాకు వస్తుంది అనమాట. నాకైతే అసలు బయట చెత్త ఊడ్చాలన్నా ఇలాంటివన్నీ చిరాకు, బట్టలు ఆరేసుకోవడానికి ఇబ్బంది. ఎట్లో లక్కీగా నైట్ వర్షం పడుతుంది, డే మొత్తం ఎండ వస్తుంది అనమాట. దానివల్ల కొంచెం బెనిఫిట్. అది కూడా మధ్యాహ్నం వరకు బాగా ఎండొస్తుంది, అసలు విపరీతమైన ఎండ అనమాట. బయట కూడా రాలేము, కాసేపు కూడా ఉండలేము. కానీ సడన్గా వచ్చేస్తుంది అనమాట, ఓ రెండు గంటలకు మూడు గంటలకు నాన్ స్టాప్గా వర్షం అనేది. ఇంకా దానివల్ల కొంచెం ఇబ్బంది అనమాట. ఇంకా నేను బయట ముగ్గులు అవి పెట్టేసి చెత్త అంతా కూడా ఉంటే తీసుకెళ్ళి ఇంకా పడేసేసి వద్దామని చెత్త దగ్గరికి వెళ్ళాను. సో వెళ్తుంటే చూడండి నా వెనకాల అప్పుడు చూసారు కదా డాగ్స్ ఎన్ని వచ్చాయో.
మళ్ళీ వర్షం వస్తే వచ్చిందిలే అని చెప్పేసి ఇంక రోజు మనకి ముగ్గు పెడితే కానీ ఇంటి ముందు మనకి ఇంట్లో పనులనేది కంప్లీట్ అవ్వవు కదండి.
ఇవన్నీ మా ఇంటి దగ్గర ఉన్నవే. నిజంగానే ఒక్కొక్కసారి కొంతమంది మనుషులను చూసినప్పుడు అనిపిస్తూ ఉంటుంది, మనుషుల కంటే కూడా కుక్కలు నయమని చెప్పేసి.
సో ఆ ముగ్గుతోనే కలొస్తుంది అందుకని చెప్పేసి ఇంక నేనైతే పెట్టాను.
సో కుక్కకి ఒక్క పూట అన్నం పెడితే విశ్వాసం అనేది ఉంటుందండి.
ఇంకా మా ఇంటి దగ్గర ఉన్న డాగ్స్ అన్నీ కూడాను నా వెంట వచ్చాయన్నమాట డస్ట్బిన్ తీసుకెళ్తుంటే.
బట్ మనుషులకి మనం ఎంత చేసినా విశ్వాసం అనేది ఉండదు. ఏదో ఒక విషయంలో మనం చెడ్డవాళ్ళం అయిపోతాము, నిష్ఠూరం అయిపోతూ ఉంటాము. బట్ అట్లా కాదనమాట. డాగ్స్ అయితే మా ఇంటి దగ్గర ఉంటాయి. నేను ఎప్పుడైనా ఒకరోజు డైలీ కూడా పెట్టను, ఎప్పుడో ఒక రోజు అట్లా ఏదైనా మిగిలిపోతే అలాంటివి తీసుకెళ్ళి పెడుతూ ఉంటానన్నమాట, వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి. సో ఆ వాటి కోసమే నేను వాకింగ్ వెళ్ళినప్పుడు నా వెనకాల వస్తాయి. తర్వాత బయట వచ్చానంటే చాలండి, టౌన్లోకి ఏదైనా వర్క్ పైన వెళ్ళాలంటే వెనకాలనే వస్తాయన్నమాట. నాకు ఎంత కష్టం అంటే వాటిని తరిమి ఇంటికి పంపించి మళ్ళీ నేను వెళ్ళాల్సి వస్తుంది అనమాట టౌన్లోకి. సో అంత ఇబ్బంది పడిపోతూ ఉంటాను. చాలా బాగా అనిపిస్తుంది నాకు డాగ్స్ని చూసినప్పుడు. మనుషుల కంటే ఇలాంటి వాటిపై విశ్వాసం ఎక్కువగా చూపిస్తూ ఉంటాయని చెప్పేసి. ఇంకా దాని తర్వాత అయితే చెత్త అంతా పారబోసేసి వచ్చేసి ఇంకా కిచెన్లో కూడాను స్టవ్ అంతా నైటే క్లీన్ చేసి పెట్టేసి ఉంటాను కాబట్టి ఇంకా మార్నింగ్ అయితే మా వారు హాట్ వాటర్ తాగుతారు. సో ఆయనతో పాటు ఈ మధ్య నేను స్టార్ట్ చేశాను. మీకు చెప్పాను కదా, ఇంకా డైట్ కూడా కొన్ని రోజులు వదిలేసాను అనమాట, ఒక టూ త్రీ మంత్స్ నుంచి. అంటే బయట ఫుడ్ ఎక్కువ తినట్లేదు కానీ నాన్ వెజ్ అవి కొంచెం ఎక్కువగా తినేదాన్ని. అండ్ ఫుడ్ కూడా కొంచెం బాగా నచ్చిందంటే మంచిగా తినేస్తూ ఉన్నాను. సో ఇంకా ఇప్పటి నుంచి కూడా స్టార్ట్ చేశాను అనమాట, డైలీ మార్నింగ్ హాట్ వాటర్ తాగడము, దాని తర్వాత ఇంకా మామూలుగా ఫుడ్ అనేది తినడము, ఇంకా బయట ఫుడ్ అయితే నాన్ స్టాప్గా తినట్లేదులేండి, అంటే పూర్తిగా మానేశాను. ఇన్ కేస్ ఎప్పుడైనా ఇట్లా చిన్న చిన్న బర్త్డే పార్టీస్ ఇలాంటప్పుడు బయట ఎక్కడైనా వెళ్ళినప్పుడు డాబాలో తినడం, ఇంతకు మించి అయితే ఇంకా ఏం లేదనమాట. సో ఇంకా ఆయిల్ ఫుడ్ అయితే పూర్తిగా నేను తినను, మీ అందరికీ తెలిసిన విషయమే. సో నేను ఎప్పుడు వీడియోస్లో కూడా షేర్ చేయను అనమాట. ఆయిల్ ఫుడ్స్ అనేది నాకు పెద్దగా నచ్చదు, మేము చెయ్యం కూడా చేయమన్నమాట ఇంట్లో, పిల్లలకి పెట్టను, మేము తినము. సో ఇంకా దాని తర్వాత అయితే ఇంకా మంచిగా ముగ్గులు అవి పెట్టేసిన తర్వాత రిలాక్స్గా కూర్చొని ఇక్కడ మా వారితో మాట్లాడుకుంటూ హాట్ వాటర్ అయితే తాగుతూ ఉన్నా. మాట్లాడడం అంటే పెద్దగా ఏం మాట్లాడుకోము, చాలా వరకు మేము తక్కువ అనమాట మాట్లాడుకునేది ఇంట్లో. ఏదో వీడియో కోసం అట్లా కూర్చొని నేను కూడా మా వారితో పాటు తాగుతున్నానని చెప్పేసి చూపిస్తున్నాను తప్పించి మామూలుగా పెద్దగా ఏం మాట్లాడుకోం. ఏదైనా ఉంటే మాట్లాడుకుంటాము, లేదనుకుంటే ఎవరి పని వాళ్ళదనమాట, అంతే ఉంటాము. మరీ నాన్ స్టాప్గా మాట్లాడుకోవడం, ప్రతిదీ మాట్లాడుకోవడం అలా ఏం ఉండము, అవసరానికి బట్టి మాట్లాడుకుంటాం అనమాట. మా వారికి కూడా అంత టైం ఉండదు. పొద్దున్న లేచితే ఇంకా హాట్ వాటర్ తాగడం, స్నానం చేయడం, పూజ చేయడం, ఆఫీస్కి వెళ్ళడం ఇవే ఉంటాయి. పిల్లలు మెయిన్గా పిల్లల్ని డ్రాప్ చేయడం ఇలాంటివి. సో అందుకని చెప్పేసి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి హాట్ వాటర్ తాగేసి నేను కూడాను ఇంకా బీరువా దగ్గరకు వచ్చాను. ఈరోజు ఎందుకో, ఈరోజే కాదు మామూలుగా నా మెంటాలిటీ ఎలా ఉంటుందంటే, నాకు మైండ్ బాగాలేదు, మనసు బాగాలేదు అనుకున్నప్పుడు నేను కొంచెం ఇలాంటి పనులు చేసుకుంటూ ఉంటానన్నమాట. అంటే బీరువాలు సర్దేయడం, నీట్గా ఉన్నా కూడా మొత్తం తీసి పడేసేయడం, వాటిని సర్దుకోవడం, తర్వాత ఇంట్లో క్లీనింగ్స్ అవి పెట్టుకోవడం, లేదు ఇంకా ఇల్లంతా నీట్గా ఉంది, ఎక్కడవక్కడ నీట్గా ఉన్నాయి అనుకున్నప్పుడు ఇంకా హెయిర్ కట్స్, హెయిర్ స్పాలు, లేకపోతే ఫేషియల్స్, అంటే ఇలాంటివి. మనకి మనసు బాగాలేనప్పుడు, లేకపోతే ఏదైనా చాలా డిస్టర్బెన్స్గా ఉన్నాం, ఇంకా మన వల్ల భరించడం అవ్వట్లేదు, అసలు ఇంట్లో ఉండడానికి అవ్వట్లేదు, బయట వెళ్ళడానికి అవ్వట్లేదు, ఈ నరకం ఏంటి అన్నప్పుడు నేను ఏం చేస్తానంటే నాకు ఇష్టమైన పనులు చేసుకుంటానండి. సో నాకు ఇష్టమైన పనులు నేను చేసుకునేటప్పుడు నా మైండ్ కొంచెం డైవర్ట్ అవుతుందన్నమాట. అప్పుడు నేను ఆ ప్రెజర్ నుంచి బయట వచ్చేయగలుగుతాను, నాకున్న టెన్షన్ నుంచి. సో నేను గత ఒక టూ త్రీ డేస్ నుంచి కూడా కొంచెం బాగాలేదన్నమాట, మైండ్ కూడా ఏం బాగాలేదు, మనసు కూడా కొంచెం బాగాలేదు. సో దానికోసం అని చెప్పేసి నేనైతే ఇట్లా బీరువాలు క్లీన్ చేసుకోవడం, ఇల్లు క్లీన్ చేసుకోవడం, వీటితో పాటు కొంచెం నా గురించి నేను ఆలోచించుకుంటాను అనమాట. అంటే నాకు ఇష్టం ఎక్కువ ఏదంటే హౌస్ క్లీనింగ్, తర్వాత నన్ను నేను అందంగా చూసుకోవడం. సో దేవుడు మనకిచ్చిన దాంట్లో మనల్ని మనం మంచిగా పెట్టుకోవడానికి ఫోకస్ చేస్తూ ఉంటానన్నమాట. సో మామూలుగా అయితే ఫేషియల్స్కి, హెయిర్ కట్స్కి, హెయిర్ స్పాలకి అస్సలు వెళ్ళను ఈ రీసెంట్ టైమ్స్లో అయితే. కాకపోతే ఈ మధ్య ఏంటంటే కొంచెం మైండ్ ఏదన్నా బాగాలేదు, ఎక్కువ ఇబ్బందిగా ఉంది, అసలు ఇంకా హెడేక్ తీ తట్టుకోలేకపోతున్నాను, ఈ తలనొప్పి, అసలు ఈ ప్రెజర్ని నేను తీసుకోలేకపోతున్నాను అనుకున్న టైంలో నేను ఏం చేస్తానంటే కొంచెం హెయిర్ కట్స్ కానీ, హెయిర్ స్పాస్ కానీ ఇలాంటివన్నీ చేసుకోవడం, ఫేషియల్స్ చేసుకోవడం, ఇలాంటి వాటిలో మైండ్ డైవర్ట్ చేసేసుకుంటూ ఉంటానన్నమాట. ఎక్కువగా మనుషులతో అయితే మాట్లాడను. నాకు చాలా వరకు ఇన్ని సంవత్సరాలు కూడా నేను ఎక్కువ మాట్లాడను అనమాట. నా అనుకునే వాళ్ళు ఎవరైనా ఒకరిద్దరు ఉంటారు కదా, వాళ్ళతో తప్పించి ఇంకెవరితో కూడా క్లోజ్గా ఉండను, ఏది షేర్ చేసుకోను, అలా అని చెప్పి ఎక్కువ కూడా మాట్లాడను అనమాట. కాబట్టి ఇంట్లోనే ఉంటాను అండ్ ఇంట్లో నా వర్క్స్ అవి నేను చేసుకుంటాను. అయినా కూడా మైండ్ డైవర్ట్ అవ్వలేదు, పదే పదే కొంచెం ఇబ్బందిగా ఉంది, ప్రెషర్గా ఉంది అనుకున్నప్పుడు బయట వెళ్ళేసి పార్లర్స్కి అట్లా వెళ్తూ ఉంటాను అనమాట. ఒక టూ త్రీ అవర్స్ అక్కడ స్పెండ్ చేసేసి వచ్చేస్తాను అనుకోండి, కొంచెం రిలాక్స్ అవుతూ ఉంటాను. సో అట్లా ఇంకా ఈరోజు అయితే నేను బీరువాలు అవి కూడా నీట్గా సర్దుకున్నా. పొద్దున్న లేచినప్పటి నుంచే మైండ్ బాగాలేదనమాట. అందుకని చెప్పేసి ఇంకా మైండ్ డైవర్ట్ చేసుకుందామని చెప్పి బీరువాలో బట్టలన్నీ తీసేసి నీట్గా సర్దాను. కొన్ని కటన్ శారీస్ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ కూడా అమ్మకి ఇచ్చేద్దామని చెప్పేసి ఒక బ్యాగ్లో అయితే ప్యాక్ చేసి పెట్టాను. ఇంకా మా వారు ఎప్పుడైనా వెళ్తే తీసుకెళ్ళి ఇచ్చేసి వస్తారనమాట. సో కరెక్టే కదండి నేను చేసే పని, మీరు చెప్పండి. నేను వాడుకుంటానన్నమాట శారీస్ అన్నీ కూడా కొన్నప్పటి నుండి మంచిగా. ఇప్పుడు ఈరోజు కొన్నాను అనుకోండి, ఇంకొక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కట్టేస్తాను. దాని తర్వాత మళ్ళీ మా అమ్మకి ఇస్తానన్నమాట. డైలీ యూజ్ శారీస్ అయితే. ఇంకా ఎత్తిపెట్టే శారీస్ అయితే మనం పెద్దగా కట్టం కాబట్టి వాటిని అట్లనే పెట్టుకుంటూ ఉంటాను. ఊరికే నేను పెట్టుకున్న కట్టేది ఏముండదు, బీరువాలో ఉండాల్సిందే. అందుకని చెప్పేసి నేను కట్టనివన్నీ కూడా ఎక్కువ రోజులు కట్టేసి ఉండేటివి, కొంచెం కలర్ షేడ్ అయినవి ఇట్లాంటివి ఏదైనా ఉంటే కూడా డైలీ యూజ్ అమ్మకి పనికొస్తాయని చెప్పేసి ఇచ్చి పంపించేస్తూ ఉంటాను. సో వేస్ట్ చేయకుండా ఇట్లా నా తర్వాత మా అమ్మ కట్టుకుంటారు కదా, సో అట్లా అనమాట.
ఇంకా నేను
కట్టి మళ్ళీ వాటిని అమ్మకిచ్చి అమ్మ కట్టుకొని అవి కూడా మంచిగా అమ్మ ఒక సంవత్సరం రోజులు వాడతారు. సంవత్సరం రెండేళ్ళ తర్వాత మళ్ళీ వాటిని పడేయము, వాటిని బొంతలు కుట్టుకుంటాము. సో బొంతలు కుట్టేసి కింద పిల్లలకి బెడ్ లాగా వేసిస్తామన్నమాట పడుకోవడానికి. సో అట్లా మేమైతే వేస్ట్ చేయకుండా యూజ్ చేసుకుంటామండి. సో అదనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో అయితే కొన్ని శారీస్ ఏదైనా సాఫ్ట్గా ఉన్నాయి అంటే వాటిని పిల్లలకి డ్రెస్సెస్ కిందకి కన్వర్ట్ చేసేసి స్టిచ్చింగ్ చేపించేస్తూ ఉన్నాం మాకు తెలిసిన అక్క వాళ్ళ దగ్గర. సో ఇంకా అదనమాట మ్యాటర్ అయితే. ఇంకా దాని తర్వాత అవన్నీ సర్దేసి ఇంకా పెద్దమ్మాయిని కూడా రెడీ చేసేసాను. చిన్నమ్మాయి అయితే ప్రస్తుతానికి లేదు కాబట్టి ఇంట్లో, సో ఇంకా ఒకరే కాబట్టి ఈజీ అనమాట కొంచెం పనులు కూడాను. ఇంకా చకచకా తనకి జడలు వేసేసి రెడీ చేసేసాను. ఆంటీ వాళ్ళు కనక కాకడం పువ్వులు అయితే ఇచ్చున్నారు, ఇంకా అవైతే పెట్టుకునింది కావాలని చెప్పేసి. ఇంకా మా అమ్మాయి అయితే స్కూల్కి వెళ్ళిపోయిందండి. మంచిగా మా వారైతే చక్కగా పూజ అయితే చేసేసారు. చూసారు కదా ఎంత మంచిగా అయితే చేసుకున్నారు. సో దేవుడికి పువ్వులు పెట్టకుండా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నేను దీపమే వెలిగించము. ఆ రోజుకి పూజ చేయకుండా అయినా ఉండిపోతాం, కానీ పువ్వులు లేకుండా మాత్రం మేము అస్సలు పూజ చేయమన్నమాట. మనం ఎంత చేసినా కూడాను పువ్వులు లేకపోతే దేవుళ్ళలో కలే ఉండదు కదండి. సో అలాంటప్పుడు పూజ చేయడం ఎందుకు అనిపిస్తుంది. సో అందుకే మంచిగా డబ్బులు అయిపోయినా పర్లేదు, ఖర్చు అయినా పర్లేదు, రేట్ అయినా పర్లేదు అని చెప్పేసి వెళ్ళి పువ్వులు తీసుకొని వచ్చే పూజ చేస్తారనమాట మా వారు. నాకు కూడా అంతే, పువ్వులు లేకుండా పూజ చేయొద్దనే చెప్తాను నేను. అలవాటు అయిపోయింది మాకు అట్లా, చూడ చూడలేమన్నమాట పువ్వులు లేకుండా దేవుణ్ణి ఒక రోజు కూడాను. సో అందుకని చెప్పేసి ఇంకా ఇది నెక్స్ట్ డే వీడియో అనమాట. చెప్పాను కదా ఇందులో రెండు రోజుల వీడియో అయితే ఇంక్లూడ్ అయ్యి ఉంటుందండి. నాకు మైండ్ ఏం బాగాలేదు, కొంచెం డిసప్పాయింటింగ్గా ఉన్నాను, అందుకని చెప్పేసి వీడియోస్ కూడా సరిగా షూట్ చేయలేకపోతున్నా.
అందుకే రెండు రోజులు వీడియో అయితే ఇందులో యాడ్ చేశాను అనమాట. ఇంక ఇక్కడ ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసరికి నిన్న నైట్ రెడీమేడ్ చపాతీలు అయితే తెచ్చున్నారనమాట. సో వా అవే కొంచెం మిగిలిన్నాయి. ఇంకా వాటిని పెద్దమ్మాయికి బ్రేక్ఫాస్ట్ కిందకైతే వేసిచ్చేద్దామని చెప్పేసి ఇక్కడ చపాతీ అయితే కాలుస్తూ ఉన్న చట్నీ చేసేసి చపాతీ చేసిద్దాంలే అని చెప్పి ఒక త్రీ ఏమో ఆ రోజు నైట్ చేసున్నాము. మిగతా టెన్ వస్తాయి కదా ప్యాకెట్కి, త్రీ అయిపోయింది, ఇంకొక సెవెన్ ఉన్నాయి. ఈరోజు మా ముగ్గురికి బ్రేక్ఫాస్ట్కి సరిపోతాయిలే అని చెప్పేసి ఇంకా వాటిని పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా చట్నీకి అయితే పల్లీలు కూడా వేయించి పెట్టుకున్న చట్నీ అయితే రెడీ చేసేసి ఇంకా దాని తర్వాత అయితే టిఫిన్ అయితే ఇంకా ఇదే అనమాట ఈరోజు మాకు. సో ఇంకా మీకు ఒక విషయం అయితే చెప్తాను అన్నాను కదండి. సో ప్రియా వల్ల అయితే సాటర్డే రోజు ఖమ్మంకి బయలుదేరారన్న విషయం మీ అందరికీ తెలిసిందే. సో శనివారం రోజు మధ్యాహ్నం మూడు గంటలకి ట్రైన్ అనమాట. సో దానికోసం అని చెప్పేసి ఎయిట్కే వెళ్ళాలనుకున్నారు. బట్ పిల్లలు కొంచెం లేట్గా రావడం వల్ల ఒక ఇక్కడే టెన్ థర్టీ అట్లా అయిపోయింది ఇన్స్టిట్యూట్ దగ్గర. ఇంకా టెన్ థర్టీకి ఏమో టీటీ వచ్చింది. దాని తర్వాత ఇక్కడ నుండి స్టార్ట్ అయ్యారు. తిరుపతికి వెళ్ళేసి అక్కడ వకులమాత అమ్మవారి గుడి ఏదో ఉందంట. సో అక్కడికి వెళ్ళేసి పిల్లల్ని అంతా కూడా తీసుకెళ్ళి సో మంచిగా దర్శనం చేపించుకొని అక్కడే ఫుడ్ అవి తీసుకెళ్లారు కదా, ఆ ఫుడ్ మధ్యాహ్నం భోజనం అక్కడే తినేసి మళ్ళీ రైల్వే స్టేషన్కి వెళ్ళారు. ఇంకా ట్రైన్ కూడాను రేణిగుంటలో అనమాట, తిరుపతి దగ్గర రేణిగుంట ఉంది కదా, సో అక్కడ అనమాట ట్రైన్ వచ్చేసరికి. ఇంకా అక్కడికి త్రీ ఓ క్లాక్ అంతా వెళ్తే ఇంకా డిలే అయింది ట్రైన్ రావడం అయితే లేట్ అయిందనమాట. సిక్స్ సిక్స్ థర్టీ వరకు రైల్వే స్టేషన్లోనే వెయిట్ చేసి మళ్ళీ సిక్స్ థర్టీకి ట్రైన్ వస్తే మళ్ళీ స్టార్ట్ అయ్యారు. సో మనకి తిరుపతి రేణిగుంట నుంచి విజయవాడకి ట్రైను, విజయవాడ నుంచి మళ్ళీ ఖమ్మం వరకు అనమాట. రెండు ట్రైన్లు అయితే మారాలి. సో కొంచెం పిల్లలు కూడాను బాగా టయర్డ్ అయిపోయారనమాట ఆ రోజు. ఇంకా అట్లా కొంచెం లేట్ అయిపోయింది. మళ్ళీ ఖమ్మంకి అయితే వెళ్ళిపోయారు. అక్కడ రూమ్స్ ఫుడ్ అంతా కూడా వాళ్ళదే అనమాట. అంటే ఇప్పుడు ఎవరైతే షూట్కి పిలిచారో సో వాళ్ళదే మొత్తం అనమాట. మేకప్స్ కానీ ఫుడ్ కానీ రూమ్స్ కానీ ఇవన్నీ వాళ్ళే ఇస్తారనమాట. ఇంకా పిల్లలు ఇక్కడ నుంచి తీసుకెళ్ళిన ఫుడ్ కూడాను అక్కడికి వెళ్ళేదాకా సరిపోయింది కరెక్ట్గా. అంటే మధ్యాహ్నం తినడానికి నైట్ తినడానికి కరెక్ట్గా సరిపోయింది. మళ్ళీ మరుసటి రోజు రూమ్కి వెళ్ళిపోయారు కాబట్టి ఇంకా అక్కడ ఫ్రెష్ అప్ అయ్యేసి వాళ్ళే ఫుడ్ అవి తీసిస్తారు కాబట్టి ఇంకా అక్కడే తింటారనమాట. సో ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత డ్యాన్స్ ప్రాక్టీస్ అవి వన్ డే ఉంటుంది. సో వన్ డే ప్రాక్టీస్ అవి చేసుకొని మళ్ళీ నెక్స్ట్ డే నుంచి టూ డేస్ ఏమో షూట్ ఉంటుంది అనమాట. సో అట్లా లొకేషన్స్ అన్నీ కూడా చూసుకోవాలి కదా, ఇంకా టూ డేస్ షూట్ ఉంటుంది, అవన్నీ చూసుకొని మళ్ళీ ఇంటికైతే వస్తారు. సో హైదరాబాద్ వెళ్ళారా లేదా, ఏ ఈవెంట్ కోసం వెళ్ళారు, అసలు ఈవెంట్ జరిగిందా లేదా, ఏం జరిగిందని చెప్పేసి అయితే మీరు నెక్స్ట్ వీడియోలో చూడండి. సో ఈ వీడియోలో అయితే నేను ఇంకా పిల్లలు డ్యాన్స్ ప్రాక్టీస్ చేసేది అవన్నీ కూడా చూపిస్తాను. ఇంకా హైదరాబాద్ వీడియో ఇవన్నీ కూడా మీకు నెక్స్ట్ వచ్చే వీడియోలో అయితే వాటి గురించి క్లియర్గా చెప్తాను ఏం జరిగిందని చెప్పేసి అయితే, ఓకేనా. ఇంకా దాని తర్వాత వచ్చేసరికి ఈరోజు మధ్యాహ్నం లంచ్ బాక్స్కి అయితే మా అమ్మాయికి ఏం కావాలని అడిగితే తను బెండకాయ కావాలని చెప్పింది. అంటే బెండకాయ పులుసు కావాలని చెప్పింది పెద్దమ్మాయి. సరే అని చెప్పేసి ఇంకా మేము ముగ్గురమే కదా, ముగ్గురికి సరిపడా గ్రేవీ లాగా పెట్టేసుకుందాం కొంచెంగా అని చెప్పేసి నేనైతే చింతపులుపు పల్లీల పొడి వేసి అయితే కొంచెం ముద్దగా చేస్తానన్నమాట. చూపిస్తాను ప్రాసెస్ అయితే చాలా ఈజీనే. సో ముందుగా బెండకాయలు అయితే మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో కట్ చేసుకొని వాటిలో కొంచెం ఒక స్పూన్ అంత ఆయిల్ వేసుకొని బాగా వేపి పక్కన పెట్టుకోవాలి ఆ జిడ్డంతా పోయేదాకా.
సో దాని తర్వాత తగినంత ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని ఇంకా అవి కొంచెం చిటపటలాడిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే దంచి పక్కన పెట్టుకున్న వెల్లుల్లి కొంచెం ఇవన్నీ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు వేసుకొని కొంచెం పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. టొమాటో బాగా మగ్గేంత వరకు కూడా కలుపుకున్న తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. కరివేపాకు కూడా తగినంత వేసుకొని ఈ విధంగా అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా మగ్గిపోతుంది కదండి. బాగా మగ్గిన తర్వాత ఇందులోకి వచ్చేసరికి ఒక రెండు స్పూన్ల ధనియాల పొడి, అలాగే తగినంత కారం. నేనైతే ఒక ఒకటిన్నర స్పూన్ కారం వేసుకుంటాను. మేము కొంచెం కారం బాగా తింటాం కాబట్టి. సో మీకు ఎంత కావాలో అంత మీరు తినేదాన్ని బట్టి కారం అయితే యాడ్ చేసుకోండి. సో ఈ విధంగా ధనియాల పొడి కారం పొడి రెండు కూడా వేసేసుకొని బాగా అందులోనే మనం బాగా మిక్స్ చేసేయాలన్నమాట. దాని తర్వాత ఈ బెండకాయలు వేపి పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి మొత్తం కూడాను. సో ఇట్లా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసుకోవాలి. సో నేనైతే చెప్పాను కదా కొంచెం గ్రేవీ లాగా ముద్దగా చేస్తానని చెప్పేసి. సో నేనైతే ఇక్కడ ఒక two and half glass water అయితే వేసుకుంటున్నా. ఈ బెండకాయ కూడా తొందరగానే మగ్గిపోతుంది. అండ్ దీంట్లోకి మళ్ళీ మనం చింతపండు రసం అయితే యాడ్ చేస్తాం కాబట్టి నేను ఇక్కడ రెండున్నర గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. దాని తర్వాత చింతపండు వేసేటప్పుడు ఒక హాఫ్ గ్లాస్ యాడ్ చేసుకుంటాను. మొత్తం త్రీ గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటానండి. సో ఇక్కడ చూసారు కదా, ఇప్పుడు ఈ వాటర్ అంతా వేసుకున్న తర్వాత ఉప్పు కారం సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. కరెక్ట్గా పది నిమిషాలు కుక్ చేసుకున్నామంటే బెండకాయ మంచిగా కుక్ అయిపోతుంది. దాని తర్వాత అయితే చింతపండు రసం కూడా వేసుకోవాలి. చింతపండు రసం వేసుకొని మళ్ళీ పల్లీల పొడి కూడా మనం శనగింజలు వేయించి మిక్సీకి పట్టుకొని సో అది కూడా వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకున్నాం అనుకోండి. చూసారా, ఈ విధంగా అయితే బెండకాయ పులుసు రెడీ అవుతుంది. ఇది చెప్పాలంటే బెండకాయ తీగూర అనమాట. ఇది బెండకాయ సాంబార్ వేరు, బెండకాయ పులుసు వేరు, అలాగే తీగూర వేరు. ఇది తీగూర అనమాట. ఈరోజు మధ్యాహ్నం లంచ్కి ఇదనమాట మా ఇంట్లో. ఇంకా పిల్లలు రైల్వే స్టేషన్కి వెళ్ళిన తర్వాత మీకు నేను వీడియో క్లిప్స్ అనేది కొన్ని పెడతానని చెప్పాను కదా, సో అదేనండి. ఇంకా స్టోరీ అయితే అప్పుడే చెప్పాను కదా, అదనమాట జరిగింది అయితే. ఇది మనకి రేణిగుంట రైల్వే స్టేషన్లో అనమాట. సిక్స్ టెన్ సిక్స్ థర్టీకి ట్రైన్ వచ్చినప్పుడు వీడియో క్లిప్ అయితే తీసి నా కోసమే తీసి పెడతారనమాట. నేను కొంచెం చెప్పాను యూట్యూబ్లో పెట్టడానికి, నాకు అక్కడక్కడ కొంచెం క్లిప్స్ అవి తీసి పంపించండి సార్ అని చెప్పేసి. సో అట్లా మెసేజ్ పెట్టి గుర్తు చేస్తూ ఉంటే ఇంకా మేడం వాళ్ళైతే షూట్ చేసి పంపించారు. ఇంకా ట్రైన్ ఎక్కేదాకా ఆ క్లిప్ ఒకటి. దాని తర్వాత మళ్ళీ వాళ్ళు మంచిగా నిద్రపోయారనమాట, రెస్ట్ తీసుకున్నారు, ఫొటోస్ అయితే పెట్టారనమాట మంచిగా అందరూ కూడా గ్రూప్గా కూర్చొని. సో నెక్స్ట్ ఇది ఖమ్మం వెళ్ళిన తర్వాత రూమ్కి అంతా వెళ్ళి దాని తర్వాత ఇంకా డ్యాన్స్ ప్రాక్టీస్కి మరుసటి రోజు నెక్స్ట్ డే అనమాట ఫ్రెష్ అప్ అయిపోయి పిల్లలు అయితే ఇంకా డ్యాన్స్ ప్రాక్టీస్కి వచ్చేసారు. సో అక్కడ మా అమ్మాయి అయితే మీకు కనిపిస్తుంది కదా, ఎల్లో కలర్ టీ షర్ట్ వేసుకొని ఉంది, ఎల్లోనో మెజంతా గ్రీన్ ఏదో అంటారు కదా, సో అదనమాట మా అమ్మాయి అయితేను. ఇంకా పిల్లలందరూ కూడా ప్రాక్టీస్ అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా కవర్ సాంగ్ అవి రెడీ అయ్యి దసరాకైతే రిలీజ్ అయిపోతుంది. సో అంతవరకు వెయిట్ చేయాల్సిందే. వీడియో నచ్చితే లైక్ చేయండి, హైప్ ఆప్షన్ ఇవ్వండి. Thank you.